నాలో ఉన్న జ్ఞానం మొత్తం అతడే, వేరే ఎవరూ కాదు. ఎంతమంది గురువులున్నా అందరికీ గురువు ఎవరు? ఆది గురువు అతడే. ఇద్దరే ఉన్నది దేవుళ్ళు ఇద్దరే. ఒకరు మహత్ దేవ శివుడు, జ్ఞానమున్న దేవుడు మహాదేవుడు. మరొకరు సృష్టికే మూలం ఆదిదేవుడు. శని బాధలు పెట్టడు. దీని గురించి ప్రశ్నించే వాళ్ళు తెలుసుకోవాలి. శని కర్మదేవుడు, దేవుడు కర్మాధ్యక్షుడు. శనీశ్వరుని శనేశ్వరుడుగా చేసింది కర్మాధ్యక్షుడు. ఈశ్వరుడే ఇచ్చాడు ఈశ్వర పదం. అతడికి ఇచ్చిన కర్తవ్యమేంటి? మెదడు ఎలా జ్ఞానం ఇస్తుందో మనం చేసిన కర్మలు శని రూపంలో ఉంటాయి. శని ఉండేది మన పాదాలలో, అందుకే గోర్లు కత్తిరించడానికి నియమాలు. తల వెంట్రుకల్లో, అందుకే తిరుమలలో ధర్మస్థలలో వెంట్రుకలు ఇచ్చి వచ్చేది ఇంటి దేవుళ్ళని. ఇది శని ప్రదేశం అంటే ఛాయాసుత. అతడి రంగు ఏంటి? నలుపు. వీటి రంగు ఏంటి? నలుపు. ఇది అర్థమైంది అనుకుంటా. మరొకటి నీడ. ఛాయ అంటే ఏంటి? మన నీడ అంటే శని. మనం వద్దనుకున్నా మన నీడ మనల్ని వదిలేస్తుందా? చచ్చే వరకు వదలదు కదా. అలాగే శని వదిలే సమస్యే లేదు. అయితే శని వాయిదాలుగా వస్తుంది. పూర్వం ఒకేసారి ఇచ్చేవాడు ఫలితం. అతడొక ఆడిటర్, మరేదీ కాదు. అతడు చెడ్డవాడు కాదు. మంచి చేస్తే చేసిన మంచినే ఫలితంగా ఇస్తాడు. దీన్ని కొంతమంది జ్యోతిష్యులు చెడ్డవాడిగా చూపిస్తున్నారు. శని అగ్రజుడు యముడు ధర్మదేవత, ఇతడు కర్మదేవత. ఇద్దరినీ సూర్యుడు శివుడిని ఉపాసన చేసి పొందాడు కదా. అందుకే అతడేం చేస్తాడు? ఒకరి జీవితంలో లేదా జాతకం పరిశీలిస్తే జ్యోతిష్యం పూర్తిగా తెలుసుకున్నవాడు. జ్యోతిష్య విరోధిని కాదు నేను. జ్యోతిష్యం నేర్చుకోని వాళ్లకు వ్యతిరేకం. డాక్టర్ విరోధిని కాదు. మొదటి ఏడాది ఫెయిల్ అయిన వాడు డాక్టర్ అనుకుంటాడు. రెండో ఏడాది ఫెయిల్ అయిన వాడు డాక్టర్ అనుకుంటాడు. దొంగ సర్టిఫికెట్ ఉన్నవాడిని డాక్టర్ అంటారు. వాడి జాతకం తెలిసేది ఓటీకి వెళ్ళాక. జ్యోతిష్యం తెలుసో లేదోనని తెలిసేది జ్యోతిష్యజ్ఞాని ప్రశ్నించినప్పుడు. అప్పుడు వాడి తలరాత మొత్తం బయటపడుతుంది. ఇవన్నీ తెలుసుకునే జ్ఞానం లేదు చాలామంది మహిళలకు, మగవాళ్లకు కూడా లేదు. అప్పులు చేసి ఉంగరాలు పెడతారు. ఏమైంది? ఇంకొక అప్పు అయింది అంతే. ఉంగరం పెట్టాడా నమ్మాడని అర్థం. తరువాత గాజుల వైపు చూస్తారు. బంగారు గాజుల వైపు పరిహారం అంటాడు. పరిహారం అయిపోతుంది. గాజులు అతడికి వెళ్ళిపోతాయి. వాళ్లకు పరిహారం అయ్యింది. తరువాత జేబులో చూస్తాడు. కార్డులు గట్టిగా ఉన్నాయి, గీకితే చాలు. తర్వాత వాహన లాభం అంటాడు. సరిగ్గానే చెప్పారు, వాళ్లకు వాహన లాభం అయ్యింది.
ఇలాంటోళ్ళు ఇంకొంతమంది దొరికితే మీకు వివాహ యోగం ఉంది అంటారు. ఇంతమంది డబ్బుతో అతడు వైభవంగా వివాహం చేసుకుంటాడు. వివాహం అయిపోయింది. మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఉందంటాడు. ఇలాంటోళ్ళు వంద మంది దొరికితే అతడి పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుంది. పెట్టుబడి లేదు, పెట్టుబడి లేదు కదా. సామాజిక మాధ్యమాల కోసం పాట్లు పడాలి. ఛానల్, యూట్యూబ్ కోసం కెమెరాలు అవి ఇవి అని. దీనికి ఏ పాటలు ఉండవు కదా. మొన్న ఎవరో అన్నారు, ఇంత కష్టాలు పడడం కంటే స్వామీజీ అయిపోతే మంచిది కదా అని, సుఖం కదా అని. ఇలాంటి మెంటాలిటీ ఉంది కొంతమంది యువకులకు. విలువలున్న స్వామీజీ అయితే పాటు పడతాడు మరొకరిని సన్మార్గంలో నడిపించడానికి. కమర్షియల్ అయితే దానికి ఒక మార్గం ఉంది. కంపెనీ వాళ్ళు కష్టపడుతుంటారు వాళ్ళ ఉత్పత్తులను విపణిలోకి తేవడానికి. చైనా వాళ్ళు కష్టపడతారా? రోడ్ల పక్కనే దుకాణం తెరిచేస్తారు. ఎక్కడా లేనివన్నీ అక్కడ అమ్ముతుంటారు చౌకగా. సో ఆ విధంగా శని ఎవరికీ చెడు చేయడు. మూడుసార్లు వస్తాడు ఇన్నిన్ని ఏళ్లకు. వచ్చాక ఆ సంవత్సరాల ఫలితాలు ఇచ్చేసి వెళ్ళిపోతాడు. మంచి చేస్తే మంచి ఫలితాలు ఇస్తాడు, చెడు చేస్తే చెడు ఫలితాలు ఇస్తాడు. మన డబ్బులు అతడి వద్ద పనిచేయవు, అదే తలనొప్పి. ఇక్కడ అన్నింటినీ డబ్బుతో కప్పిపుచ్చుతారు. అతడి వద్ద ఎలా దాచేస్తారు? కైలాసంలో మన రూపాయి నోట్లు చెల్లుతాయా? గాంధీ విలువలు చెల్లుతాయి, గాంధీ నోట్లు చెల్లవు. గాంధీ నోట్లు ఎక్కడి వరకు చెల్లుతాయి? పక్క దేశాల సరిహద్దు వరకు చెల్లుతాయి. పక్క దేశాల్లో చెల్లవు అవి. నోట్ల బలం ఎక్కడి వరకని తెలిసింది? సరిహద్దు వరకు. భార్య ఎక్కడి వరకు వస్తుంది? ఇంటి సరిహద్దు వరకు. చచ్చాక కొడుకులు ఎక్కడికి వస్తారు? శ్మశానం వరకు. పురోహితులు ఎక్కడి వరకు వస్తారు? కాశీ వరకు. మిగిలిన సరిహద్దులు దాటాలి కదా. అప్పుడు తోడి వచ్చేది అతడి విలువలు. డబ్బులు పనిచేయవు.